రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. ఎమ్మెల్యే అభ్యర్థి ప్రచారం. ఎమ్మెల్యేగా నన్ను ఆదరించండి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా. ఎమ్మెల్యే అభ్యర్థి దయ్యాల రమేష్ బాబు. కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి రమేష్ బాబుకు ఘన స్వాగతం పలికిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్పురం మండలం తయ్యూరు పంచాయతీ పెద్ద తయ్యూరు హరిజనవాడలో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించిన ఎమ్మెల్యే అభ్యర్థి దయ్యాల రమేష్ బాబు అనంతరం ఇంటింటికి వెళ్లి ఈ నెల పదమూడవ తేదీన జరగనున్న ఎన్నికలలో హస్తం గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు అభివృద్ధి చెందాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నారు. అదేవిధంగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపించండి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు తులసిమణి, జిల్లా ఉపాధ్యక్షులు కన్నన్, జిల్లా కార్యదర్శి బుజ్జిరెడ్డి, శివకుమార్ రెడ్డి, వెంకటేశ్వరులు, గోవర్ధన్, జిల్లా ఎస్ఎస్ఎల్ కార్యదర్శి మోహన్, మండల కార్యదర్శి యుగంధర్, గ్రామ ప్రజలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
దా దా அப்படியே இருக்கு అమ్మా, அப்படியே இருக்கு, அப்படியே இருக்கு. నువ్వు అడ్డం ఏ ఉండరా, మంచి బ్యాక్ పోయి ఫోటో పట్టుకుందామా? నువ్వు బ్యాక్ రా, నువ్వు వస్తే సరిపోతుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఏ బ్యాక్ రా, బ్యాక్
హస్తము గుర్తుకే మన ఓటు, హస్తము గుర్తుకే, హస్తము గుర్తుకే.
బ్యాక్ బ్యాక్
రమేష్ నాయకత్వం, షర్మిల నాయకత్వం, రమేష్ నాయకత్వం.
బా. ఏ బస్ బస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.